అన్న, ఇప్పుడు ప్రజెంట్ నెల్లూరులో ఎలా ఉందన్న పరిస్థితి, ఎలక్షన్ మూవ్మెంట్ ఎలా ఉంది ఇక్కడ? ఇప్పుడు ప్రజెంట్ అనిల్ కుమార్ గారు ఉన్నారు ఇక్కడ ఎమ్మెల్యే, ఆయన కాదని ఎండి ఖలీల్ గారికి ఇచ్చారు. ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఎలక్షన్స్?
అనిల్ కుమార్కి బ్యాడ్ క్యారెక్టర్ అయిపోయింది కాబట్టి వచ్చేది రూలింగ్లో తెలుగుదేశం రావచ్చు. నారాయణ కన్ఫామ్గా గెలుస్తాడు.
నారాయణ గెలుస్తారండి. అంటే ఇప్పుడు జగన్ ప్రభుత్వం గారు చాలా సంక్షేమ పథకాలు అమలు చేశారు, అవి కాదని ఇప్పుడు టీడీపీ ఎలా గెలుస్తాను?
అభివృద్ధి జరిగింది నారాయణ హయాంలో ఇక్కడ నెల్లూరు. సంక్షేమ పథకాలు కొంతమంది కొన్ని కొంతమందికి అందలేదు, అది వైసీపీ నాయకులకి అందుంటాయి. కానీ నారాయణ అనేది అభివృద్ధి చేశాడు కాబట్టి ఆయన మీద సానుభూతి ఉంది, అందరం కూడా ఆయనకి చేస్తాం.
ఇప్పుడు నెల్లూరుకి ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు అంటారు ఇప్పుడు జగన్ హయాంలో?
అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యే అయిన తర్వాత నెల్లూరుకి డెవలపింగ్ లేదు. సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అంటున్నారే కానీ అది కొంతమందికి అందుతుంది, అందరికీ అందుతుంది కదా. కాబట్టి అభివృద్ధి చూస్తున్నాం, అభివృద్ధి చేస్తుంటే నారాయణ సార్ గెలుస్తాం.
ఇప్పుడు జగన్ గారికి చంద్రబాబు గారికి చూసుకుంటే వాళ్ళిద్దరి మధ్యన తేడా ఏముంది అంటారు?
సార్ ఉన్న ఫ్యాక్టరీలన్నీ పోయినాయి, చంద్రబాబు తెచ్చిన ఫ్యాక్టరీలు అన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి, అమరా బజాజ్ కానీ అమరా ఫ్యాక్టరీలు కానీ వెళ్ళిపోయినాయి, నిరుద్యోగం ఎక్కువ అయిపోయింది. అర్థమైందా? ఇప్పుడు అమ్మ ఒడి అంటున్నాడు, నాయన బుడ్డి తరపున డబ్బులంతా అక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఆటో బడికి 10,000 వేస్తున్నాడు, 20,000 రూపాయలు ఫైన్ రాస్తున్నారు. ఇంకేం అభివృద్ధి ఉందని చెప్పండి?
మీరు అన్నీ కరెక్ట్గా ఉంటే మేము ఏం వేయం కదా, మీరు తాగమని మేము చెప్పలేదని గవర్నమెంట్ కూడా అంటుంది కదా.
షాపులు తీశాడు, మద్యపాన నిషేధం అన్నాడు, ఏం చేశాడు ఆయన? చేయలేదు కదా. ఇప్పుడు ఆడిచ్చేది తీసుకుంటున్నాడు, దానివల్ల ఉపయోగం ఏముంది చెప్పండి? అర్థమైందా? కాబట్టి చంద్రబాబు అనేది ఉంటే నిరుద్యోగ భృతి అన్ని బాగుంటాయి అన్నమాట. అందుకోసం చంద్రబాబు రావాలని కోరుకుంటున్నాం.